హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ గోధుమ రవ్వ దోశలండి. పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టేస్టీగా హెల్తీగా చేసుకునే దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఒక్కటికి బదులుగా మూడు తింటారు. అంత టేస్టీగా ఉంటాయి, అంత సాఫ్ట్గా కూడా ఉంటాయి. మీరు ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడైనా అప్పటికప్పుడు ఈ దోశలు వేసుకొని బాక్స్లో పెట్టుకొని వెళ్ళండి. చాలాసేపటి వరకు సాఫ్ట్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. దీన్ని పల్లి చట్నీతో కానీ ఏ ఏ చట్నీతో తిన్నా చాలా కమ్మగా ఉంటాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోండి. తీసుకొని ఒక కప్పు గోధుమ రవ్వకి ముప్పావు కప్పు పెరుగును వేసుకోండి. పెరుగు పుల్లదైనా తీయదైనా ఏ పెరుగు ఉంటే అది వేసుకోండి. ఒక కప్పు వాటర్ని కూడా వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. గోధుమ పెరుగు వాటర్ అంతా బాగా కలిసిపోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి దీన్ని పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనికోసం పల్లి చట్నీ తయారు చేసుకుందామండి. పల్లి చట్నీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వేయించిన పల్లీలు, పావు కప్పు పచ్చిశనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, అది వేసుకోండి. అది వేయించకుండా డైరెక్ట్గానే వేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఐదారు పచ్చిమిర్చిని, అలాగే రెండు వెల్లుల్లి, కొద్దిగంత చింతపండు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ ఎక్కువగా వేసుకోకండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, మీకు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు చట్నీ కొంచెం లూజ్గా కావాలంటే, లేదా థిక్గా కావాలంటే అలాగే వదిలేయండి. ఇప్పుడు ఇందులోకి పోపుని యాడ్ చేసుకోండి. పోపు ఏం లేదండి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఆ పోపుని చట్నీలోకి వేసుకొని ఇలా కలుపుకోండి. అంతే, మన పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రవ్వ నానబెట్టుకున్నాం కదా, ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రవ్వ కొంచెం గట్టిగా అయింది. రవ్వ వాటర్ని పెరుగుని పీల్చుకొని కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు ఈ రవ్వ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. పిండి అనేది లూజ్గా వచ్చేస్తుంది. మెత్తగా దోశ పిండి మనం ఏ విధంగా పట్టుకుంటామో అలా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులోకి వంట సోడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా చేసినా మనకు సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగా వస్తాయి దోశలు. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ థిక్గా కాకుండా లూజ్గా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటేనే మనకి దోశలు పలుచగా వస్తాయండి. ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా పిండి వేసుకొని మనం దోశలు ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా దోశల్ని వేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలాక మరోవైపు ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోండి. రెండు వైపులా మంచిగా కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. మీకు మంచిగా సాఫ్ట్ అండ్ టేస్టీ దోశలు వస్తాయంటే నేను మరో దోశను కూడా వేసి చూపిస్తున్నాను చూడండి.
మనం దోశ వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశను వేసుకోండి. దోశ వేసుకున్నాక అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా దోశ వేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. నేను చెప్పిన క్వాంటిటీకి నాకు ఆరు నుంచి ఏడు దోశలు అయ్యాయండి. మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే కొంచెం క్వాంటిటీని పెంచుకోండి. అంతేనండి, సాఫ్ట్ అండ్ టేస్టీ హెల్తీ దోశలు రెడీ అయిపోయాయి. చూడండి, చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకసారి ఈ దోశల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మరి దీన్ని పల్లి చట్నీతో తింటే ఉంటుంది, నిజం చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.